హలో అండి, నేను మీ మాధవిని. మనం ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే చికెన్ వేపుడులాగా కాకుండా ఈరోజు కాస్త డిఫరెంట్గా కొత్తిమీరతోటి kodi vepudu చేసుకుందామండి. కొత్తిమీర ఫ్లేవర్తో చాలా బాగుంటుంది వేపుడు. ఈజీగా చేసుకోవచ్చు, మంచి స్పైసీగా టేస్టీగా ఉండాలంటే ఎలా చేయాలో చూపిస్తాను. ఈ వీడియో చూసి ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ కోసం నేను హాఫ్ కేజీ చికెన్ని నీట్గా కడిగి ఇలా ప్యాన్లో వేసుకుంటున్నాను. ఈ ముక్కల్ని మీరు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చిన్న ముక్కలైతే బాగా వేగుతాయి, తొందరగా ఉడికి బాగా వేగుతాయి. అందుకని చిన్న ముక్కలుగానే కట్ చేసుకోండి. మీరు బోన్లెస్ అయినా తీసుకోవచ్చు, బోన్స్తో ఉన్నదైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ చికెన్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు, 2 టీ స్పూన్లు కారం, 2 టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని దీంట్లోనే 1 టీ గ్లాస్ నీళ్లు పోసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా కలుపుకునేటప్పుడు దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ముక్కల్ని మెత్తగా అయ్యేంత వరకు ఉడికించండి. నీళ్లు ఊరతాయి చికెన్లో నుంచి, నీళ్లు పూర్తిగా ఇంకిపోయి చికెన్ కాస్త డ్రైగా అవుతుంది. అలా వచ్చేంత వరకు ఉడికించండి. మధ్య మధ్యలో ఇలా మూత తీసి ఒకసారి కలిపి మళ్ళీ మూత పెడుతూ ఉడికించండి. ఆ చికెన్ ఉడికేలోపు ఏం చేస్తారంటే, నేను ఇక్కడ చూపించినట్లు ఈ సైజులో ఉన్నవి పాలకూర కట్ట ఒకటి తీసుకోండి, 2 కొత్తిమీర కట్టలు తీసుకోండి. మీరు మొత్తం కొత్తిమీరతో అయినా చేసుకోవచ్చు, కానీ కొద్దిగా పాలకూర వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అలాగే నేను ఇక్కడ 6 లేదా 7 పచ్చిమిరపకాయల దాకా తీసుకున్నాను. మీరు బాగా కారంగా కావాలి ఈ వేపుడు అనుకుంటే పచ్చిమిర్చి ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోండి. కొద్దిగా కారం తగ్గించే వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిలన్నింటినీ కలిపి మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ నేను పచ్చిమిర్చి పాలకూరని ఒకసారి గ్రైండ్ చేసి తర్వాత కొత్తిమీరని వేసుకుంటున్నానండి. అన్నీ మిక్సీ జార్లో పట్టవని నేను ఈ విధంగా చేసుకుంటున్నాను. మీరు కావాలంటే అన్నీ కలిపి గ్రైండ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ చూపించినట్లు కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోండి. మరి మెత్తటి పేస్ట్ లాగా కాకుండా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు మనకి చికెన్ కూడా ఉడికిపోయింది. చూడండి, నీళ్ళు మొత్తం ఇంకిపోయి ఈ విధంగా కాస్త డ్రైగా వస్తుంది. దీన్ని ఇంకా మీరు కావాలి అంటే కాస్త ఎర్రగా వచ్చేటట్టు కొద్దిగా ఆయిల్ వేసుకొని వేయించుకోవచ్చండి. ఇలా వేయించేసుకొని తర్వాత మనం కొత్తిమీర పేస్ట్లో వేసుకొని అయినా చేసుకోవచ్చు. అలా చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. నాకు అంత టైం లేదని నేను ఉడికిన తర్వాత తీసేస్తున్నాను. మీకు టైం ఉంటే కొద్దిగా బాగా ఎర్రగా వచ్చేటట్టు వేయించుకోండి ముక్కని, ఇంకా బాగుంటుంది టేస్ట్. చూడండి, ముక్క మెత్తగా ఉడికింది కదా. ఇప్పుడు ఈ ప్యాన్ తీసి పక్కన పెట్టేసి స్టవ్ పైన మరొక ప్యాన్ పెట్టుకోండి. ఈ ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ దాకా బటరు, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని బటర్ని పూర్తిగా కరగనివ్వండి. ఒకవేళ మీ దగ్గర బటర్ లేకపోతే మొత్తం ఆయిల్తో అయినా చేసుకోవచ్చు, కానీ బటర్ వేసుకుంటే కొద్దిగా టేస్ట్ బాగుంటుందని వేశాను. ఇప్పుడు బటర్ పూర్తిగా కరిగిన తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 3 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ సన్నగా కట్ చేసిన వెల్లుల్లిని కూడా వేసుకొని ఈ వెల్లుల్లి అనేది కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు వెల్లుల్లి కూడా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి ఉల్లిపాయ ముక్కలు కూడా లైట్గా కలర్ మారేంత వరకు వేగనివ్వండి.
ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న ఈ కొత్తిమీర పేస్ట్ మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకోండి. కొత్తిమీర పేస్ట్ బాగా వేగి ఆయిల్ సపరేట్ అవ్వాలి, అలా వచ్చేంత వరకు వేగనివ్వండి. ఈ పేస్ట్ అనేది సరిగా వేగలేదు అంటే మీకు టేస్ట్ అంత బాగుండదండి, అందుకని బాగా వేగనివ్వండి. ఇప్పుడు చూడండి, ఆయిల్ సపరేట్ అయ్యి పేస్ట్ ఇలా బాగా వేగాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ చికెన్ ముక్కలన్నింటినీ వేసుకొని దీంట్లోనే ఒక 3 రెమ్మల దాకా కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కొద్దిగా ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది ఫ్లేవరు వేగేటప్పటికే. దీంట్లోనే ధనియాల పొడి 1 tea spoon, half tea spoon garam masala పొడి వేసి ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కంటిన్యూస్గా కలుపుతూ వేయించండి. మీకు మసాలా ఫ్లేవర్స్ కొద్దిగా ఎక్కువ కావాలి అంటే ధనియాల పొడి, గరం మసాలా పొడి కొద్దిగా ఎక్కువ వేసుకోండి. అలాగే ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి, అప్పుడే ఈ వేపుడు అనేది టేస్ట్ బాగుంటుంది. నేను ఉప్పు కారం కొద్దిగా తగ్గించే వేసుకున్నాను, దాన్ని బట్టి మీరు ఉప్పు కారం చూసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకొని వేయించుకోండి. ఇలా వేయించుకునేటప్పుడే దీంట్లో మీకు కావాలి అంటే కొన్ని జీడిపప్పులు వేసుకొని వేయించుకోండి. చికెన్ వేగేలోపు జీడిపప్పులు కూడా లైట్గా వేగి తినేటప్పుడు టేస్ట్ బాగుంటాయి. అలాగే ఈ వేపుడిని మీరు నాన్ స్టిక్ ప్యాన్లో అయితే అడుగంటకుండా చక్కగా బాగా వేయించేసుకోవచ్చు. ఒకవేళ మీరు మామూలు ప్యాన్లో చేసుకునే పని అయితే కొద్దిగా అడుగంటుతుందండి, ఎందుకంటే ముక్క బాగా వేగాలి కాబట్టి. అలాంటప్పుడు మామూలు ప్యాన్లో చేసేటప్పుడు ఏం చేస్తారంటే, ఫస్టే మీరు చికెన్ ఉడికిస్తారు కదా, చికెన్ ఉడికించినప్పుడే కొద్దిగా బాగా ఎర్రగా వచ్చేటట్టు వేయించేసుకోండి. అలా వేయించుకున్న చికెన్ని కొత్తిమీర పేస్ట్లో వేసి వేయించుకున్నారనుకోండి, తొందరగా వేగిపోతుంది, టేస్ట్ బాగుంటుంది, మాడకుండా కూడా ఉంటుంది. మీకు ఎలా వీలుంటే అలా చేసుకోండి. చూడండి, ఆల్మోస్ట్ మనకి చికెన్ వేగిపోయింది. ఇప్పుడు ఈ విధంగా బాగా వేగింది అనుకున్న తర్వాత లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీరని చల్లుకొని మొత్తం బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఒకవేళ చికెన్ ముక్కలు మీకు సరిగా వేగలేదు అనిపిస్తే ఇంకొద్దిసేపు వేయించుకోండి. అంతే అండి. ఇలా బాగా వేయించేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడిగా డైరెక్ట్గా అలా అయినా తినొచ్చు, లేదా పప్పు చారు, టమాటా పప్పు ఇలాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గాను తినొచ్చు. ఎలా తిన్నా కానీ చాలా బాగుంటుందండి. కొత్తిమీర ఫ్లేవర్ తోటి బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.